పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం ముప్పై నాలుగవ వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పాణ్యం శాసన సభ్యురాలు గౌరు చరిత ఆదేశాల ప్రకారం ముప్పై నాలుగవ వార్డు పరిధిలో క్లస్టర్ పీయూ మాదన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వార్డు ఇన్ఛార్జ్ డి భాస్కర్ గౌడ్ మరియు unit incharge K Mohammed Rafi, co unit unit incharge Rangappa Suleman మరియు బూత్ ఇన్ఛార్జీలు తులసి కృష్ణ శేఖర్ గౌడ్ ధర్మతేజ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా ఏ పని పింఛన్ नहीं आ रही है, इधर मेरे से बात करो, पिंचन नहीं आ रही है। तुम्हारे घर में छोटे बच्चों के पैसे पड़े पड़े और तुम्हारे गैस के पैसे पड़े, गैस के पैसे नहीं पड़े।
पड़ी तो गैस के नहीं,
गैस के पहले एक बार पड़े हैं, देखो एक बार चेक
दो बार डाले है, एक बार पड़ी, दो बार पड़ी,
कुछ नहीं हो गैस गैस उनके नाम पर
तुम्हारा पानी कालो कालो सीधा निकालने वहाँ से आ रहे हैं।
नहीं नहीं आ रहे।
लाइट लाइट पड़ रही, लाइटा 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 पड़ रही,
पड़ रही कभी नहीं पड़
रही, पड़ रही कभी नहीं। భాస్కర్ కూడా ఆయన
ఏదో కార్డు ఇస్తారంట కదా, పెద్దగా అట్లా ఆడిది ఆ పిల్లోడు వేసుకున్నాడు కదా, కట్టలే, ఇప్పుడు కడతామా?
ఏం కార్డకా? అది వంద రూపాయలు కట్టినారా మీరు? ఇప్పుడు కట్టేయలేదు, రెండు సంవత్సరాలు టైం ఉంటుంది. అప్పుడు ఆన్లైన్ అయిపోయింది. అప్పుడు రెండు నెలలకి ఇట్టే తిరిగినాం మేము. వంద రూపాయలు కట్టించుకొని కరెక్ట్ కరెక్ట్ పాట అయిపోయింది.
అప్పుడు మాకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్పాలా.
అక్క ఇప్పుడు లేదు
అది ఏమో స్కీమ్ గురించి చెప్తే ఏం స్కీమ్ లే మాకెందుకు వచ్చిన తలకాయ నొప్పి అనుకుంటాం.
పాతది ఉంటుందిలే ఇది.
ఇది ఇది మన పార్టీ, ఇది మన పార్టీ, ఇది ఇది పార్టీ, ఇది ఇది కథ, అది కథ అని చెప్పాలా.
చెప్తాం లేక ఓపెన్ అయితే తిరిగినామక్క, తిరిగి ఇంటింటికి తిరిగి తిరిగి
అర్థమయ్యేటట్టు చెప్పాలా మహానుభావుడు, గా మహానుభావుడే
యా మహాన్ పడు మేము చెప్తామక్క, నేను చెప్తాడా అన్నీ అన్ని ఆ మధ్య కరెక్ట్ అక్క మా దాంట్లో.
ఏం కరెక్టేమో కానీ నేను ఏమో స్కీమ్ అంటే స్కీమ్ గురించి వద్దులే అనుకుంటే నేను.
శేఖర్ శేఖర్ గౌడ్ అంటే ఏమనుకున్నావు, స్కీమ్ కాదు, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటే ఐదు లక్షలు ఇన్సూరెన్స్
వంద రూపాయలకి ఇస్తే కార్డు ఇస్తామంటే మేము కార్డుకి కొంటుంటాం కార్డుని.
కార్డు కొట్టేది కాదు, పార్టీ వేసిపోతాయి డబ్బులు. అది
ఇంకొకరి పేరు
సభ్యత కార్డు లేదా మీకు?
లేదన్నా చెప్పినాడా పిల్లోడు, కానీ మాకు అర్థం కాలే, అప్పుడు వద్దులే అనుకుంటాం.
నేను ఆ రోజు చెప్పినాక మీకు
మీరు యాప్ కొనిచ్చుకోరు మీరు.
అవు చెప్పినాడు చెప్పినాడు
సభ్యత్వం కార్డు తీసుకోక అంటే నేను యా కట్టనని చెప్పాను.
చెప్తే నన్ను నెల నెల కట్ అవుతుంది అనుకున్న డబ్బులు,
మళ్ళీ ఇప్పుడు అంటారు మళ్ళీ లేదబ్బా ఒకసారి అంటే
నెల నెల కాదమ్మా, ఒక్క పారి కట్టుతుంది అంతే.
అది నా భయము,
నీకే చెప్తున్నా మహానుభావుడు సరిగ్గా చెప్పడం లే అని నీ మీదే కంప్లీట్.
అదే నా భయం. ఇంకా నెల నెల కట్ అవుతుందా సంవత్సరానికి కట్ అవుతుందా అని భయము.
యూట్యూబ్ అయితే ఎట్లా
పింఛనోటి ఇప్పి తమ్ముడు మా అన్నకి ఒక్కటి ఏడుపు ఏడుపు కాదు, ఒకటే నన్ను ఇప్పి అంటాడు.
సరే అక్క
నన్ను ఇప్పి అంటే నేను ఎక్కడి నుండి ఇప్పిస్తాను?
పెట్టొచ్చు,
అమ్మ మీ కార్డులు తెచ్చుకోండి అమ్మా.
చెక్ చేయించినారా?
అక్కడ అక్క ఉంది.
ఎక్కడ?
తల్లికి వందనం పడుతుందా?
పిల్లలు పడిందా?
పడింది. ఫ్రీ సిలిండర్లు వస్తున్నాయా? మూడు గ్యాస్ సిలిండర్లు ఎందుకు?
రాలేదు.
ऐसे पड़ा
తంబు వచ్చినారా? తంబు మీరు తంబు వచ్చి రావాలి కదా.
తమ్ము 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 తమ్ముత్రా
తంబు మీది సచివాలయంలో కాదు, గ్యాస్ సిలిండర్ ఆఫీస్ ఉంటుంది కదా, ఎక్కడ అది?
లే లే సిలిండర్ ఆ సిలిండర్ ఉన్నది. హెచ్బి హెచ్బి కార్డు తమ్ముత్తు
మీది ఎక్కడ? అక్కడ పోయి మీరు తంబు వేసి రండి. మీకు గ్యాస్ సిలిండర్ బుక్ చేసినప్పుడల్లా మూడు నెలలకు ఒకసారి ఫ్రీ సిలిండర్లు పడతాయి.
ఫస్ట్ తమ్ముత్తురా
రేషన్ కార్డు మీదేనా? సొంత ఇల్లేనా? సొంత ఇల్లు అంటే మీకు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఇల్లు ఏం రాదు.
కొంత కొంత పింఛన్ అనగానే ఐదు కాటిపోయినాయి.
నా ఫోన్ నెంబర్ చెప్పనా? Nine five seven three one zero eight zero ఓకేనా? పెట్టేస్తున్నాను. ఫ్రీ సిలిండర్
సలాం అలైకుం.
సిలిండర్లో వస్తుంది చూడు, అవి తమ్ముత్తురా. హెచ్బి కార్డు పోయి తమ్ముత్తురా.
తంబు వచ్చి వస్తుంది.